సమాజంలో కొన్ని అంశాలు కొందరికి కలిసి వస్తూ ఉంటాయి. ఆ కలిసి వచ్చినటువంటి అంశము పక్కన ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు అరే ఈ అంశం వల్లనే మనకు ఏ ఇబ్బంది లేకుండా ఉంది అనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరు కూడా చేస్తూ ఉంటారు. ఇదంతా మనం ఎందుకు చెప్పాల్సింది వస్తుందంటే, తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమైనటువంటి రాజకీయ కుటుంబాలలో జరుగుతున్నటువంటి కొన్ని వివాదాలు చూసినప్పుడు, పక్కన వివాదాలు లేనటువంటి కుటుంబాలు చూసినప్పుడు ఇది నిజమే కదా అనేటువంటి ఆలోచన వస్తుంది. అటువైపు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులు కానీ, ఇటువైపు తెలంగాణలో కేసీఆర్ కుటుంబంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలు చూసినప్పుడు కొన్ని కలిసి వచ్చే అంశాలు వీళ్ళకి లేకపోవడం వల్లే ఇలా జరుగుతుందేమో అనేటువంటి ఆలోచన సహజంగానే కలుగుతుంది. రాజశేఖర రెడ్డి గారు ఉన్నంత వరకు వాళ్ళ కుటుంబంలో ఎటువంటి సమస్య లేదు. రాజశేఖర రెడ్డి గారికి సంతానంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, షర్మిల గారి మధ్య కానీ ఎటువంటి విభేదాలు లేవు. ఒకవేళ అంతర్గతంగా ఉన్నా అవి బయటకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇటువైపు కేసీఆర్ కుటుంబంలో కూడా ఇప్పటి వరకు ఏ సమస్యలు లేవు. అటువైపు రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలో రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉండలేని పరిస్థితి వచ్చినప్పటికీ వాళ్ళ కుటుంబం అంతా కూడా తోడుగా బలంగా జగన్మోహన్ రెడ్డి అమ్మటి నిలబడి ఆయన్ను ముఖ్యమంత్రి అయ్యేంత వరకు కూడా ఆ కుటుంబం అంతా నిలబడడం జరిగింది. తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత అంతర్గత జరిగినటువంటి అవి రాజకీయమైనటువంటి కారణాలు కావచ్చు, ఆర్థికపరమైనటువంటి కారణాలు కావచ్చు, లేదా కుటుంబంలో వ్యక్తుల మధ్య మాట చెల్లుబాటు విషయంలో ఆధిపత్య ధోరణి కావచ్చు. ఏదేమైనా ఫైనల్గా షర్మిల జగన్మోహన్ రెడ్డి గారితో విడిపోవడం జరిగింది. ఆ విడిపోవడం కూడా సామరస్యంగా విడిపోయి అంతటితో ఆగకుండా అది అనేక పరిణామాలకు దారితీసి చివరకు ఆమె ఒక సొంత రాజకీయ పార్టీ పెట్టడం, ఆ పార్టీ నడపని చేతగాక మళ్ళీ ఇక్కడికే వచ్చి కాంగ్రెస్ అధ్యక్షురాలు కావడం, నిత్యం ఆయన మీద వర్ వర్గ శత్రువులాగా ఆలోచన చేస్తూ సంబంధం ఉన్నా లేకపోయినా రాజకీయాల్లో ఎంతవరకు ఉండాలి, రాజకీయాల్లో ఇలాంటి ధోరణి మంచిదా కాదనేటువంటి దాన్ని పక్కన పెట్టేసి ప్రతి అంశాన్ని జగన్మోహన్ రెడ్డికి పులిమి ఆమె రాజకీయాలు చేస్తూ విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇటువైపున మనము కేసీఆర్ గారి కుటుంబం చూస్తే ఇప్పటి వరకు సమస్య లేకపోయినా ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి పరిణామాలు, చివరికి నిన్న జరిగినటువంటి కవిత గారి బీఆర్ఎస్ పార్టీ నుంచి బహిష్కరణ కూడా జరిగింది. సరే, కొద్దిసేపట్లో ఆమె ప్రెస్ మీట్ పెట్టబోతుంది, ఏం జరుగుతుందో చూద్దాం. ఏం జరిగినా ఇంకా కలిసి ఉండేటువంటి అవకాశాలు అయితే లేవు. ఇవన్నీ చూసినప్పుడు ఉదయం నుంచి నిన్నటి నుంచి సోషల్ మీడియాలో కొందరు వ్యక్తులు కొన్ని అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు.
ఒకరే సంతానం ఉంటే ఇలాంటి సమస్యలు రాకపోవచ్చునేమో. అలాంటి కలిసి వచ్చినటువంటి అంశం తెలుగు రాష్ట్రాల్లో చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. కేవలం చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ ఒక్కడే సంతానం కావడం వల్ల పార్టీ అధికారంలో ఉన్నా ఓడిపోయినా ఎటువంటి సమస్య లేకుండా సాఫీగా జరిగిపోతుంది. ప్రస్తుతం ఉన్నటువంటి ఈ రాజకీయాలు తట్టుకోవాలంటే ప్రత్యర్థుల నుంచి తట్టుకోవడమే కష్టమవుతుంటే ఇంట్లోనే చెల్లెళ్ళ రూపంలో ఇలాంటి కష్టాలు కొని తెచ్చుకుంటున్నారు అనేటువంటి దాన్ని కొందరు చర్చిస్తూ ఉండరు. సరే, ఇది పూర్తిగా మనమేం ఒకరే అనేది ఒక సంతానం అనేటువంటిది ఒక్కొక్కసారి ఆ కుటుంబంలో భార్యాభర్తల అభిప్రాయాలు బట్టి, లేదా కుటుంబ పరిస్థితులను బట్టి, లేదా వాళ్ళు ఉన్నటువంటి ఆ ఫీల్డ్ ఫీల్డ్ పరిస్థితులను బట్టి నిర్ణయించుకుంటారు. అయినా ఎన్ని చూసినప్పుడు నిజమే కాదనిపిస్తుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి నిజంగా ఇది కలిసి వచ్చే అంశమే. సరే, ఆయన పార్టీ ఎవరి నుంచి దగ్గర నుంచి తీసుకున్నాడా, ఆయన రాజకీయ జీవితం ఎలా ఉందే, ఆయన ఏం చేస్తున్నాడు అనేది పక్కన పెడితే, లోకేష్కి అయితే వాళ్ళ చంద్రబాబు నాయుడు గారి తరపు నుంచి ఇంకొక చెల్లెలో అక్కో లోకేష్కు ఎవరు లేరు కాబట్టి రాజకీయంగా ఎటువంటి ఇబ్బంది లేదు. సరే, అటువైపు నుంచి జూనియర్ ఎన్టీఆర్ పోటీ వచ్చారా, ఇంకొకరు వస్తారా, ఎన్ని పక్కన పెట్టేస్తే లోకేష్ కంటూ సొంతంగా చెల్లి కానీ అన్న కానీ తమ్ముడు కానీ లేడు. అక్కడ ఎటువంటి ఇబ్బందులు లేవు. అది రాజకీయ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, లేదా కుటుంబంలో మాట చెల్లుబాటు విషయంలో ఆధిపత్యం అనేటువంటిది కూడా. ఇది కేవలం మన తెలుగు కుటుంబాలకే కాదు, అది రాజకీయాల్లో కానీ వ్యాపారాల్లో కానీ మనం తీసుకుంటే ఈరోజు ప్రపంచంలోని అగ్ర అగ్రగామిగా ఉన్నటువంటి అంబానీ కుటుంబంలో చూసుకున్నా, రాజకీయ పరంగా అటు పక్కన మహారాష్ట్రలో బాల్ ఠాక్రే కుటుంబం తీసుకున్నా, లేదు బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్ కుటుంబం తీసుకున్నా, ఇలా చాలా పెద్ద పెద్ద కుటుంబాలు కూడా అదేవిధంగా కొన్ని రోజుల పాటు ములాయం సింగ్ యాదవ్ ఇంట్లో కూడా ఇలా చాలా చాలా వివాదాలు వచ్చినాయి. ఇవన్నీ చూసినప్పుడు అరే నిజమే కదా, ఒక్కరే ఉంటే ఏ సమస్యలు రావు అనేటువంటి ఆలోచన వస్తుంది. సరే, ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఈ కుటుంబాల్లో జరుగుతున్నటువంటి దాన్ని ఇంట్లో సమస్యల వరకే ఆగకుండా రాజకీయంగా పోవడం వల్లే చాలా ఇబ్బందులు వస్తున్నాయి. ఇవాళ షర్మిల తీసుకోండి, సరే అటువైపు జగన్మోహన్ రెడ్డి తప్ప షర్మిల తప్ప అంటే అది నిజం తెలుసుకున్నటువంటి వాళ్ళు ఏందన్నది ఎవరికి ఫేవర్గా ఉంటే వాళ్ళు మాట్లాడతారు. ఇవాళ కవిత విషయంలో కూడా అలాంటిదే. కాకపోతే ఇలాంటి ఆలోచన రాకుండా, ఇలాంటి వివాదాలు లేకుండా ఉండడానికి ఒకవేళ ఒకరే కాకపోయినా ఇద్దరు ముగ్గురు సంతానం ఉన్నా కొంతమంది సర్దుబాటు చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. పెద్ద పెద్ద కుటుంబాలు కొన్ని కలిసి కూడా ఉంటాయి. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ పరిణామాలు చూసినప్పుడు అరే చంద్రబాబు నాయుడు గారికి చూడు దేవుడు నిజంగా ఎంత కలిసి వచ్చేటువంటి అవకాశాన్ని, అంశాన్ని, అవకాశాన్ని ఆయన కల్పించినాడు అనేటువంటిది ఒక ఆలోచన కూడా అందరికి వస్తుంది. సరే, దీన్ని సీరియస్గా తీసుకోవాలా లేదా అనేటువంటి పక్కన పెడితే ప్రస్తుత పరిస్థితులకైతే కరెక్ట్గా ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చ కరెక్ట్గా దానికి లింక్ అవుతుంది.
సరే, చంద్రబాబు నాయుడు గారు ఒకప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒకరే చాలు, ఇద్దరు ముద్దు, ముగ్గురు వద్దు అనేటువంటి నినాదం కూడా ఇవ్వడం జరిగింది. ఆ రోజు అది ఆయన కలిసి వచ్చినట్టుగా ఉంది. ఇప్పుడు మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది కావాలంటే అంతమంది పిల్లల్ని కనండి అంటూనే మళ్ళీ లోకేష్ గారికి మాత్రం ఒక్కరే సంతానం. ఇదే ఇంకో అదే ఇంకా అందరు అంటా ఉన్నారు, ఇదే చంద్రబాబు నాయుడు గారి విజనరీ అంటే, చంద్రబాబు నాయుడు గారి ముందు చూపు అంటే ఇదే, ఇలాంటి ఇబ్బందులు ఉంటాయని తెలుసు అని కొందరు సెటైరికల్గా కూడా మాట్లాడుతుండ్రు. సరే చూద్దాం.